Rich Dad Poor Dad Robert Kiyosaki మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోయినా ఆయన ఈ మధ్య ఇన్వెస్ట్మెంట్ మీద, అంటే దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే డబుల్ అవుద్ది, త్రిబుల్ అవుద్ది, ఆయన ఏం చేస్తున్నాడు అనే విషయాల మీద ఫ్రీక్వెంట్గా చెప్తున్నాడండి, చాలా ఫ్రీక్వెంట్గా చెప్తున్నాడు. సో ఆయన మొదటి నుంచి కూడా ఒకటే చెప్తాడు, బంగారం కొనండి, కానీ బంగారం కంటే కూడా వెండి కొనండి అంటాడండి. బంగారం పెరిగింది, ఈరోజు లక్ష ఇరవై నాలుగు వేలు అయిపోయింది, ఒక రేంజ్లో పెరిగిపోయింది. వెండి అలా కాదు, పెరుగుతూ వస్తుంది. బంగారం తర్వాత ఇమ్మీడియట్గా డిమాండ్ ఉన్న మెటల్ ఏదైనా ఉందంటే వెండి. సో వెండి కొనండి. ఈరోజు లక్ష డెబ్బై వేలు చిల్లర ఉంది కదండి, త్వరలోనే రెండు అయిపోతుంది, మూడు నాలుగు లక్షలు కూడా అయిపోతుంది కిలో అండి, కిలో వెండి. సో వెండి నాణేలండి. మళ్ళీ మనం చేసే పొరపాటు ఏంటంటే కంచాలు, మలతాళ్ళు, గ్లాసులు, గిన్నెల దగ్గర నుంచి అవి కొంటాం, అవి కాదు. ఆయన సలహా ఏంటంటే నాణేలు అంటే ప్యూరిటీ ఉంటుంది కదండి, సెవెన్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. ముఖ్యంగా హాల్ మార్క్ చూసుకోండి. బంగారం కొన్నా అంతే, కడ్డీలు కొన్నా, ఏదైనా కాయిన్స్ కొన్నా కానీ, సో వెండి కాయిన్స్ కూడా హాల్ మార్క్ చూసుకొని ప్యూరిటీ చూసుకొని కొనండి. ఏ రోజు కావాలంటే ఆ రోజు ఇచ్చేసుకుంటే అన్ని రూపాయలు మళ్ళీ మనకి వెనక్కి వచ్చేస్తాయి కదండి, అవి కొనండి అంటున్నాడు. ఎందుకు అంటే అది రీజన్ కూడా చెప్తున్నాడు అండి. యుఎస్ డాలర్ వాల్యూ చూసుకోండి, ప్రపంచవ్యాప్తంగా తగ్గుతోంది. ఎందుకంటే పడిపోతున్న దేశం డాలర్ని ఎవడు కొంటాడండి అంటున్నాడండి. అంటే పడిపోవడం అంటే ఈరోజు ప్రపంచంలో అత్యధిక అప్పు, కొన్ని లక్షల కోట్ల అప్పు యుఎస్కు ఉందండి. అంత అప్పులో మునిగిపోయిన దేశం ఏం చేస్తుంది రేపటి రోజని అంటే, ఈ యుఎస్ అప్పుకి మిగిలిన దానికి సంబంధం ఏంటంటే స్టాక్ మార్కెట్స్ కనెక్ట్ అయి ఉంటాయండి. ముఖ్యంగా అమెరికన్ స్టాక్ మార్కెట్స్ మనకి కూడా కాస్త కోస్తో కనెక్ట్ అయి ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్ కూడా దాని వెనకాల తోకలా ఉంటాయి కదా. సో మరి అంటే ఆయన యుఎస్ని ఉద్దేశించి చెప్తున్నాడు, మనకి పనికొస్తుంది అది. సో స్టాక్స్ పెరిగే అవకాశం లేదు, మ్యూచువల్ ఫండ్స్ లేదు, ఇక గవర్నమెంట్ బాండ్స్ అవి ఎలా కొంటాం ఈ గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకొని. అందుకే అందుకే బంగారం అలా పెరుగుతోంది. బంగారంతో పాటు వెండి ఇంకా పెరిగే అవకాశం ఉంది, వెండి కొనుక్కోండి అని ఆయన చెప్తున్నాడండి. నేను సలహా కాదు, నా సలహా అయితే కాదు ఇది, కానీ నాకు కూడా బాగానే అనిపించింది. ఎందుకంటే ఆయన చెప్పే లాజిక్ కూడా కరెక్ట్గా చెప్తున్నాడు కదా. సో మరి దీన్ని బట్టి మీరు కూడా ఆలోచించండి. కానీ మనం చేసే పెద్ద పొరపాటు ముందు గుర్తు చేస్తానండి. మనకు తెలుసు బంగారం అనంగానే పరమ పనికి మాలిన ఆర్నమెంట్స్ మొత్తం కొంటాం. ఆ రోజు ఒక లక్ష రూపాయలు పెట్టి మనం ఆర్నమెంట్స్ కొని అదే లక్ష పెట్టి ఎవరైనా కాయిన్స్ బార్లో కొనుంటే ఈరోజు ఒకసారి చూడండి, వాళ్ళేమో చక్కగా డబుల్ త్రిబుల్ ప్రయోజనం పొందారు. మనమేమో అదే బంగారం తీసుకువెళితే కొద్దిగా ఓ పదో ఇరవై వేలు అంత పెరిగినా కానీ ఓ టెన్ ట్వంటీ పర్సెంట్ లాభమే వస్తుంది. ఎందుకంటే తరుగు మజూరీ అనేది విపరీతమైన దోపిడీ అండి. మనమేమో ఆ ట్రాప్లో పడిపోతున్నాం. సో ఒక ఇన్వెస్ట్మెంట్గా చూడాలి అనుకుంటే మాత్రం దీనికి వెళ్ళండి. ఇంకా మిగిలినవి చాలా ఉన్నాయి, ఈటీఎఫ్లని, డిజిటల్ గోల్డ్ అని, అవి గతంలో చెప్పుకున్నాం.